ఇప్పుడు ఏంటి మరి ఇప్పుడు కాలం పరిస్థితి ఏంది, కరెంట్ పరిస్థితి ఏంది, ఏమంటుంది కాంగ్రెస్ ముచ్చట?
కరెంటు దారుణంగా నాశనం చేసిర్రు.
దగ్గరికి రా, దగ్గర రా సార్, దగ్గరికి రా.
నీళ్ళన్నీ ఇగో మొత్తం యాడి ఆడ గుడ్లు మేస్తున్నాయి, గోద మేస్తున్నాయి, ఇక నాశనం చేస్తుర్రు. ఇంకేముంది?
ఏమంటారు జనం, ఏమంటారు మరి ఇప్పుడు?
జనం ఏమంటారు, అడ్డమైన కూతలు కూస్తారు, తిడతారు.
అయిందా, మొదలైందా?
స్టార్ట్ అయింది మళ్ళా.
మొత్తం మొన్న అంతా కాంగ్రెస్కి ఎక్కువ ఓట్లు వేసారు కదా.
ఎవరు ఎక్కడ ముచ్చటే లేదు, అందరు ముఖాలు మార్చిర్రు, ఏడు ముఖం పెట్టిర్రు.
అంతేనా? మరి పార్లమెంట్లో మనం చక్కగా వేస్తారా? మరి పార్లమెంట్లో చక్కగా వేస్తారా?
పార్లమెంట్లో మన ఆడికి పోవు, వాళ్ళకి ఈడికే ఎవ్వరు చెప్పకుండా వాళ్ళ మనసుకు అప్పుడే వచ్చేసి
వేస్తారా? వచ్చిందా తండలో మార్పు వచ్చిందా? రైట్, మంచిది.
మంచిగా ఇప్పుడు
ఇప్పుడు ఏంటి మరి ఇప్పుడు కాలం పరిస్థితి ఏంది, కరెంట్ పరిస్థితి ఏంది, ఏమంటుంది కాంగ్రెస్ ముచ్చట?
కరెంటు దారుణంగా నాశనం చేసిర్రు.
దగ్గరికి రా, దగ్గర రా సార్, దగ్గరికి రా.
నీళ్ళన్నీ మొత్తం యాడి ఆడ గుడ్లు మేస్తున్నాయి, గోద మేస్తున్నాయి, ఇక నాశనం చేస్తుర్రు. ఇంకేముంది?
ఏమంటారు జనం, ఏమంటారు మరి ఇప్పుడు?
జనం ఏమంటారు, అడ్డమైన కూతలు కూస్తారు, తిడతారు.
అయిందా, మొదలైందా?
స్టార్ట్ అయింది మళ్ళా.
మొత్తం మొన్న అంతా కాంగ్రెస్కి ఎక్కువ ఓట్లు వేసారు కదా.
ఎవరు ఎక్కడ ముచ్చటే లేదు, అందరు ముఖాలు మార్చిర్రు, ఏడు ముఖం పెట్టిర్రు.
అంతేనా? మరి పార్లమెంట్లో మనం చక్కగా వేస్తారా? మరి పార్లమెంట్లో చక్కగా వేస్తారా?
పార్లమెంట్లో మన ఆడికి పోవు, వాళ్ళకి ఈడికే ఎవ్వరు చెప్పకుండా వాళ్ళ మనసుకు అప్పుడే వచ్చేసి
వేస్తారా? వచ్చిందా తండలో మార్పు వచ్చిందా? రైట్, మంచిది.
మంచిగా ఇప్పుడు.